అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే నాకు ఈ పండుగలు ఫెస్టివల్ రోజు ఉన్నప్పుడు నాకు సంబంధించిన మూవీస్ వస్తాయి కదా. ఇప్పుడు వినాయక చవితికి ఆ మూవీస్ వస్తాయి కదా, వచ్చేటప్పుడు చూస్తాం కదా. నేను కూడా ఇలా బ్రేక్ డ్యూటీలో మార్నింగ్ వెళ్ళి వచ్చేటప్పుడు హెయిర్ కట్ చేయించుకోవడానికి వెళ్ళా. ఇక్కడ అక్కడ మన ఇండియా వాళ్ళదే, రాజస్థాన్ వాళ్ళు. సో మూవీ వస్తుంది అన్నట్టు స్టార్ మూవీస్లో చూస్తున్నా బాలగణేష్. చూసినాక నాకు అది చూసేసరికి ఇది ఏంటంటే మనం నార్మల్గా చూస్తాం కదా, చూసేసరికి ఆ ఫీల్ అనేది భలే కలుగుతుంది అన్నట్టు. ఒక ఫెస్టివల్ ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నాకు. ఎలా అంటే ఏ పండుగ అయినా కూడా దాని రిలేటెడ్ మూవీస్ ఉన్నా చూసినప్పుడు ఒక తెలియని ఒకటి క్రియేట్ అవుతుంది అన్నట్టు, ఒక ఫీలింగ్ అనేది భలే అనిపిస్తుంది. అప్పుడు అంతా చూసినాక నాకు అదే గుర్తొచ్చింది. ఇంటికాడ ఉన్నప్పుడు నార్మల్గా చూస్తాం కదా, చూసినప్పుడు నాకు అదే గుర్తుకొచ్చింది. తెలియని ఒక డివోషనల్ ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. అదొక్క ఏ పండుగ, ప్రతి పండుగ కూడా అట్లా అనిపిస్తుంది. నార్మల్గా ఆ ఒక్క పండుగ అని కాదు కానీ చూసినప్పుడు మంచిగా అనిపించింది. ఇప్పుడు చిన్నప్పుడు నేను ఎక్కువ ఇదే అవి వినాయకుని పెడతారు కదా, పెట్టినప్పుడు చిన్నప్పుడు చూస్తున్నాం అన్నట్టు చాలా మంచిగా ఉండేది. అయితే నేను ఎప్పుడు ఏ గ్రూప్లో కూడా యాడ్ అవ్వలే అనమాట. అయితే నేను ఎందులో కూడా వెళ్ళలే, కానీ చిన్నప్పుడు ఒకసారి వెళ్దా, I mean join అవుతారు కదా డబ్బులు వేసుకుని, అయితే అయ్యేవాడిని కాదు. అయితే కానీ ఒక టెంపుల్ అక్కడ మండపం దగ్గర అయితే ఉన్నవాడిని, తెలియని ఫీలింగ్ అనేది ఉండేది. ఒకప్పుడు ఆ ఫీలింగ్స్ అప్పుడున్నవి వేరు, ఆ అనుభూతి వేరు. బట్ ఇప్పుడు అట్లేం లేదు. ఎలా అంటే అప్పుడున్న ఎంజాయ్ వేరు, ఇప్పుడున్న వేరే ఉంది మొత్తం. ఎలా అంటే సాంగ్స్ పెట్టి మార్నింగ్ సాంగ్స్ పెట్టుకున్న ఈవినింగ్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే అన్ని చోట్ల జరుగుతలేవు మరి అన్నీ మరి అంత చండాలంగా ఉందని అంటలేను, కానీ కొంచెం అప్పటి లెక్క లేదని చెప్తున్నా. డీజే సాంగ్స్ పెట్టుకుంటా దేవుడి ముందు పెట్టి ఏవేవో పెట్టి ఓకే ఎంజాయ్ చేయడం తప్పులేదు, కానీ కొంచెం రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. కొంచెం రెస్పెక్ట్ఫుల్ ఉంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. కొంచెం అది అవహేళన చేసినట్టు అది ఓకే. అక్కడ దేవుడు కూడా ఎంజాయ్ చేసేది ఏంటంటే వాళ్ళు పిల్లలు కాబట్టి వాళ్ళు నాతో పూజ చేసుకొని హ్యాపీగా ఉంటారు అని ఒక ఉంటుంది. కానీ మరి ఇప్పుడు ఎంత దారుణంగా అయిపోయిందంటే దానికి పాటలు క్రియేట్ చేసి ప్యారడీ పాటలు చేసుడు చిత్ర విచిత్రంగా చేస్తారు. నాకు కొంచెం మంచిగా అనిపించలేదు, నా ఫీలింగ్ చెప్తున్నా. అలా తప్పేముంది, ఎప్పటి వరకు అట్లనే ఉంటారా, ఇప్పుడు చేంజ్ అవుతలేవా, అట్లా చేంజ్ అవుతలేరా, దానిలో ఏముంది అది ఇది అని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా నచ్చుతుంది. అది నాకు అందుకే సో అప్పట్లో బాగుండేది అని అందుకే చెప్పేది. ఎందుకంటే మనం మన సంప్రదాయాలని మనం గౌరవించాలి. సో దానికి దేనికి దానికి ఉండాలి. ఓకే, నిమజ్జనం రోజు ఎంజాయ్ చేసేదానికి పెట్టుకున్నప్పుడు లేదు, అది వేరు, అది కొంచెం అది వేరు ఉంటుంది. బట్ ఇది మరీ దారుణం కదా. కొన్ని చోట్లనే అది ప్రతి దాంట్లోనే అంటలే, కానీ అది కొన్ని మీమ్స్ చూసినాక అనిపించింది నాకు. అంటే అదేదో ఫన్నీ చేసిర్రు, నువ్వు దాన్ని సీరియస్ చేసి కూడా వీడియోస్ పెడుతున్నావు అంటే కరెక్ట్ కాదు. సోదిలా చూడకుర్రి, కొంచెం అర్థం చేసుకోర్రి. అప్పుడుండి చూసి ఆ ఫీలింగ్ పొందిన వాడిగా చెప్తున్నా. ఇప్పుడు మీరు పోయి చేస్తే అంతా ఏముండదు. ఒకప్పుడు ఎట్లుండేదంటే ఈవెన్ గ్రామ పంచాయతీ అంటే ఊర్లో పెడతారు కదా, సో అక్కడికి పోయినప్పుడు అందరూ ఇంటికొకరు ఇంటికొకరు వెళ్ళి ఎవరో ఒకరు ఇంటికాడ వాళ్ళ పెద్ద ఇల్లు అయితే వాళ్ళ ఇంట్లో మొత్తం పులిహోర తయారు చేసి కంచెలు మార్నింగ్ నుంచి ఉండి మండపం దగ్గర అందరూ వాళ్ళు ఉండవు. ఇప్పుడు అక్కడ ఇద్దరు ముగ్గురు కావాలి ఉండేటోళ్ళు అక్కడ ఉండుర్రి అని. సో అది అయ్యేదాకా మళ్ళీ తరన ఈవినింగ్ డెకరేషన్లు అవి ఇవి ఎంతో మంచిగా చేసే. అప్పుడు మళ్ళీ ట్రాక్టర్ ఎక్కి నైట్ అంతా ఆ ప్రసాదం పంచడం, కొబ్బరికాయలు ఒక్కొక్కరికి ఒక్కొక్క సెక్షన్ కొబ్బరికాయలు ఒక పర్సన్ కొట్టుడు, ఒక్కొక్కరు ప్రసాదం ఇచ్చుడు, ఇంకొకరు పులిహోర పంచుడు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉండే. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కానీ అది వేరు, ఇప్పుడు వేరు. ఇది వాళ్ళని కించపరచడానికో లేకపోతే ఇన్సల్ట్ చేయడానికి కాదు, బట్ అప్పట్లో బాగుంది అని చెప్తున్నా. ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ ఎవరో కొందరి వల్ల అది వేరైతుంది.